అందరికీ నమస్కారం అండి. ఈరోజు టీడీపీలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాల గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. టీడీపీని ఎవరైనా లైక్ చేసి ఉంటే గనక, ఇప్పుడు నా ఈ లైవ్‌లోకి వచ్చిన వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఎవరైనా గాని, టీడీపీని ఒకవేళ మీరు లైక్ చేస్తే గనక నాతో మీరు యూట్యూబ్‌లో మీరు పార్ట్నర్‌గా మీరు దాని గురించి డిస్కషన్ చేయొచ్చు. ఎందుకంటే రీసెంట్‌గా చంద్రబాబు నాయుడు గారు ఒక విషయం మీద అయితే నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులు ఎందుకు ఇచ్చారనే దాని గురించి ఈరోజు చర్చించుకుందాం. అసలు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురించి కూటమి ప్రభుత్వం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు విధానం, ఇప్పుడు ఉన్న విధానం చాలా తేడా ఉంది. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలకి డబ్బులు ఇవ్వడం, ప్రజల్ని మెప్పిపరచడం ఇటువంటి లక్షణాలు మీకు కనిపిస్తే, ఈ ప్రభుత్వంలో మాత్రం ప్రబల్ని ప్రజల్ని మెప్పుపరచడం పక్కన పెట్టి దాంతో పలంగాను ఇంకా కొన్ని ఆర్థిక అభివృద్ధుల కోసమైతే ముందుకు పోతా ఉంది కూటమి ప్రభుత్వం. అయితే దీంట్లో చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలు క్లుప్తంగా చూస్తారన్నమాట. ప్రతి ఎమ్మెల్యే కూడాను చాలా డిసిప్లిన్‌గా ఉండాలి. ప్రజల మధ్యకి వెళ్ళాలి. ప్రజల మధ్యకి వెళ్ళి ప్రతి విషయం కూడా వాళ్ళతో డిస్కస్ చేయాలని చెప్పేసి ఎప్పుడు చెప్తూ ఉంటాడో ఆయన విజనరీ, విజనరీ అంటా ఉంటాడాయన. అటువంటిది చంద్రబాబు నాయుడు గారు మొత్తుకుంటూ చెప్తూ చెప్తూ ఉన్నాడు గానీ, ఒక నలభై ఎనిమిది మంది ఈ ఎమ్మెల్యేలు మాత్రం ఇంట్లో కూర్చొని భజన చేసుకుంటా ఉన్నారు. ఇంట్లో కూర్చొని చక్కగా కార్టూన్ ప్లే చేసుకొని, ఇంట్లోని ఆళ్ళ పిల్లలతోటి, వాళ్ళ భార్యలతో చక్కగా హ్యాపీగా టైమ్ పాస్ చేసుకుంటున్నారు. ఒక ప్రజాప్రతినిధిగా వచ్చిన వ్యక్తులు ప్రజా సమాజానికి ఎంత ఉపయోగపడాలి? చంద్రబాబు నాయుడు గారైతే ఇదే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు ఎప్పటినుంచో చెప్తున్నాడు. మీరు ఎళ్ళండయ్యా ప్రజల్లోకి ఎళ్ళండయ్యా అని చెప్తున్నాడు. రీసెంట్‌లీగా అందరికి ఒక పని అప్పజెప్పాడు. ఏంటంటే నెలకి ఒక్కసారి పెన్షన్‌లు పంపకంలోని ప్రతి వ్యక్తి కూడా వెళ్ళాలి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి అటువంటి అటువంటప్పుడు మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎళ్ళాలి కదా! ప్రతి నెల, ప్రతి నెల ఫస్ట్ తారీఖు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారైతే ఈ పెన్షన్ విషయంలో వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా అందించడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు ఆయనకి సపోర్ట్‌గా మిగతా ఎమ్మెల్యేలు కూడా ఎళ్ళాలి కదా! పార్టీని నిలబెట్టాలంటే గనక మిగతా ఎమ్మెల్యేలు కూడా ఎళ్ళాలి. కానీ ఎళ్ళలేదు. ఎళ్ళకంటా కొంతమంది బడాబాబులు, అదే మన ఎమ్మెల్యేలు గారు, ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా చక్కగా ఇంట్లో ఆహ్, పె భార్య పిల్లలతో హ్యాపీగా ఇంట్లో ఉన్నారు. టైమ్ పాస్ చేసుకుంటున్నారు అంతే. ఆళ్ళకి పార్టీ ఎలా పోయినా, ఏం పోయినా ఏం అక్కర్లేదని చెప్పి సీఎం గారైతే చాలా సీరియస్ అయ్యారు. సీరియస్‌గా అయితే వాళ్ళకి నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకైతే నోటీసులు ఇవ్వడం జరిగింది.
మిమ్మల్ని ఇప్పుడే మీకు క్షమించి వదిలేస్తున్నాను. ఈ పట్టుగాని మీరు వెళ్ళకపోతే గనక చర్యలు వేరే విధంగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే నాకు తెలిసిన మట్టుగా నెక్స్ట్ టైం మాత్రం వీళ్ళని వదిలిపోయి వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వీళ్ళకి సీట్లు కూడా ఇవ్వడు ఇంకా. నాకు తెలిసిన మట్టుకైతే ఎంత మందకొడితనంగా ఉంటే మాత్రం ఏ సీఎం కూడా ఊరుకోడు. ఎందుకంటే మనం గత ప్రభుత్వంలో కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి హయాంలోని ఎవరెవరైతే మందకొడితనంగా ఉన్నారో వాళ్ళందరిని కూడా పక్కన పెట్టాడు ఆయన. మార్చాడు కూడా. చాలామంది ప్లేసులు మార్చి వాళ్ళందరిని కూడా పక్కన పెట్టాడు. ఇంకేంటంటే దైవజనం అది ఆయనకి ఓట్లు పడలేదు. దాని మీద ఆయన గెలవలేదు. దాన్ని పక్కన పెడితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పరిస్థితి ఎదురవుతుందేమో అని ఆయన భయం పుడుతుందన్నమాట, ఇటువంటి ఎమ్మెల్యేల వల్ల. అందుకని చంద్రబాబు నాయుడు ముందుగానే వీళ్ళు గ్రహించి వీళ్ళని నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా నోటీసులు ఇచ్చారు. ఈయన తరపు నుంచి నేను టీడీపీ వ్యక్తిని కాదు, అలానే వైసీపీ వ్యక్తిని కాదు. నా ఉద్దేశ ప్రకారం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను. ఏ పార్టీ అయినా కానీ ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ప్రతి వ్యక్తి కూడా స్వతహాగా ప్రజల యొక్క సమస్యలను తీర్చడానికి ముందుకు పోతే మాత్రం కంపల్సరీ పార్టీ ప్రతి ఐదు సంవత్సరాలు గెలుస్తుంది నాకు తెలిసిన మట్టుకైతే. అలా కాకుండా నేను ఇంట్లో కూర్చొని గెలిచేసాను కదా, నేను ఎమ్మెల్యేని పెద్ద తోపుని పొడువుని అనుకొని ఇంట్లో కూర్చొని అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రజలకే ఇంటర్నల్గా ఒక ఎఫెక్ట్ తయారవుతుంది అన్నమాట. మీ ముందు ఎమ్మెల్యే ముందు ఆ భావాజాలం చూపించకపోయినా కానీ ఇంటర్నల్గా ఒకటి ఏర్పడుతుంది. అంటే టి- కూటమి ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా వేస్ట్, వీళ్ళు సరిగ్గా పనిచేయరు, ఎమ్మెల్యేలు అయిపోయారు, ఆళ్ళు వాళ్ళ మానాన్న వాళ్ళు ఉంటున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు అనే ఫీలింగ్ ప్రజల్లో కలుగుతుంది అన్నమాట. అందుకని ప్రతి వ్యక్తి కూడా ప్రతి ఆలోచించే ప- వి- విషయం ఇది. అందుకే సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీద సీరియస్ అయ్యారు. ఇలా ఉంటే కనుక భవిష్యత్తులో పార్టీ యొక్క స్థితిగతి మొత్తం పోతుందన్నమాట. దాని గురించి ఆయన సీరియస్ అయ్యారు. మీరు ఎవరైనా ఈ ఈ లైవ్ చూసే వ్యక్తి ఎవరైనా కానీ దీంట్లో ఒకవేళ నాతో డిస్కస్ చేయాలనుకుంటే కనుక మీరు దీంట్లో యాడ్ అవ్వచ్చు, లైవ్లో యాడ్ అవ్వచ్చు. ఎవరైనా లైవ్లోకి యాడ్ అవ్వండి, దీని గురించి డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ప్రజాప్రతినిధుల యొక్క సమస్యలు, ప్రజల సమస్యలు తీర్చాలి ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా. కానీ ఎవరో రావట్లేదని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు నలభై ఎనిమిది మందికి ఎమ్మెల్యేలకి నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని గురించి డిస్కస్ చేద్దాం. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు, దీంట్లో యాడ్ అవ్వండి, యాడ్ అవ్వండి, మాట్లాడదాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మన ప్రజాప్రతినిధులు ఉన్నారు. మన పక్క రాష్ట్రాల్లో చూడొచ్చు, తెలంగాణలో చూడొచ్చు, తమిళనాడు చూడొచ్చు, కర్ణాటక చూడొచ్చు, అదేవిధంగా ఇంకా మహారాష్ట్ర చూడొచ్చు. ఇవన్నీ కూడాను ఈ రాజకీయంగా అంటే ప్రజెంట్ కర్ణాటకలోని రాజకీయంగా అయితే ఒడిదుడుకులు పోతుంది. అక్కడ కూడా సీఎంనే మార్చే విధంగా ఉంది. అక్కడ కూడా వాళ్ళు కమ్యూనికేషన్ లేదు ఆ రాజకీయాల్లో. ఇంకా మన తెలంగాణలో పక్క రాష్ట్రం చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వంలో కూడా ఒడిదుడుకులు ఎక్కువైనాయి. వాళ్ళు కూడా ఇదే సమస్యలు. తెలంగాణ సీఎంకి వాళ్ళు మ- మంత్రులకి వాళ్ళకి పడతలేదు, వాళ్ళకి కమ్యూనికేషన్ చాలా గ్యాప్ ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే పార్టీకి తీవ్రమైన నష్టం భవిష్యత్తులో కలుగుతుంది. నెక్స్ట్ రాబోయేది ఇంకా గెలవదన్నమాట. ఇంకా ప్రజలు ఎవరు కూడా ఓటేయరు. వాళ్ళు వాళ్ళకే ఈ కమ్యూనికేషన్ లేదు. ఇంకా ప్రజలకి ఏం చేస్తారనే ఫీలింగు ప్రజలకు కలుగుతదన్నమాట. ఆ రకంగా మన ఆంధ్రప్రదేశ్‌లో కూడాను ఈ చంద్రబాబు నాయుడు రాకూడదని చెప్పేసి మిగతా ఈ నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అది, అది కారణం. కానీ నాకు తెలిసిన మట్టుకైతే ఈ నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఈ పట్టు అంటే నెక్స్ట్ ఫస్ట్ తారీఖు కల్లా వీళ్ళు సరి చేసుకుంటే పర్లేదు. ఒకవేళ సరి చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ వీళ్ళ మీద అయితే చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాడు. ఎందుకంటే వీళ్ళు వ- వీళ్ళ వల్ల ఈ నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేల వల్ల పార్టీ పోగొట్టుకోవడం అంటే ఆయనకి ఇష్టం ఉండదు కదా! అది దానివల్ల కంపల్సరీ ఉంటది యాక్షను. మరి ఈ నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు నెక్స్ట్ మరి ఫస్ట్ తారీఖు కల్లా ఏం చేస్తారు ఏంటనేది మనం వేచి చూడాలి. హాయ్ అండి. షేక్ బాబా గారు హాయ్ అండి. అదేవిధంగా హాయ్ చెప్పారు మీరు. చాలా thank you అండి. అయితే దీని గురించి మీకు ఇంట్రెస్ట్ అని నేను చెప్పే మాటలన్నీ కూడా మీకు కనెక్ట్ అయితే కనుక మీరు మంచిగా ఏదైనా మాకు మంచి కామెంట్ చేయండి. చాలామంది లైవ్‌లోకి వస్తున్నారు. డిస్కస్ చేయండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఉన్నది? ఏంటి? అసలు నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకి నోటీసులు ఇవ్వడం కరెక్టా కాదా? మీరు చెప్పండి. ఎందుకంటే పెన్షన్‌లు పంపించడానికి ఎళ్ళండి ప్రతి ఆహ్, ఫస్ట్ తారీఖుకి వెళ్ళండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కానీ ఎవరు వెళ్ళట్లేదు. నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా ఎళ్ళకుండా వాళ్ళ వాళ్ళ సొంత పనులు చూసుకుంటున్నారని చెప్పేసి ఆయన నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని మీద మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి మీరు. మీరందరూ కామెంట్ చేయండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్‌లోని ఈ యొక్క ప్రతి ఒక్క కమ్యూనికేషన్ కూడా అందరిలో ఉండాలి. అవేర్‌నెస్ రావాలి. ప్రతి ఒక్కరు కూడా అవేర్‌నెస్ రావాలి. ఎందుకంటే ఫ్యూచర్‌లోని పొలిటికల్ అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిర్ణయించుకునే పార్టీని గెలిపిస్తున్నారు కాబట్టి దీని మీద నేను ఒక చిన్నది చేస్తాను కాబట్టి దయచేసి కామెంట్ చేస్తారనుకుంటున్నాను కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. దయచేసి కామెంట్ చేయండి. అసలు ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఆ నలభై ఎనిమిది మందికి ఎమ్మెల్యేలకి నోటీసులు ఇవ్వడం కరెక్టా కాదా? కామెంట్ చేయండి. ఎవరైనా చూ- మూడు వందల పదకొండు మంది చూస్తున్నారు, లైవ్‌లో ఉన్నారు. ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు. దయచేసి చెయ్యండి. ఏమైపోయింది దీంట్లో? ఇప్పుడు కామెంట్ చేయండి. మీ ఉద్దేశం ఏంటి? నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకి నోటీసులు ఇవ్వడమా కాదా? కరెక్టా కాదా చెప్పండి. మరి ఇప్పుడు మీరు చూస్తున్న మీ ఆంధ్ర ప్రజలకే ఇంట్రెస్ట్ లేకపోతే ఇప్పుడు గెలిచిన ప్రజాప్రతినిధులకి ఆ నలభై ఎనిమిది మందికి ఇంట్రెస్ట్ లేకపోవడంలో పెద్ద ఇది వ్యత్యాసం ఏముంది? చెప్పండి ఒకసారి. చూశారు కదా! ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ ముందుకు తీసుకొస్తా ఉంటాను. అప్పుడప్పుడు లైవ్‌లోకి వస్తాను. దయచేసి లైవ్‌లోకి వచ్చినప్పుడల్లా నన్ను లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.